Hi hello welcome back to our channel Smart Priya vlogs. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. సో నిన్న బిర్యానీ రెసిపీ అయితే చేసినాను లేండి. సో దాంట్లో అయితే నేను కనిపించలేదు. ఇంకా సాయంత్రం నైట్ ఎయిట్ థర్టీ అయింది. ఆ పాటికే తినాలి తినాలి అని వీళ్ళందరూ తొందర పెట్టేసరికి నేను వీడియోలో కనిపించలేదులేండి. సో మరి ఇంక ఈరోజు అయితే ఆశతో పుదీనా పచ్చడి అయితే చేసుకుందామని ఏమో అనిపించింది. సో ఆ పుదీనా పచ్చడిని కూడా మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ అయితే కంటిన్యూ చేసిన. మళ్ళీ నేను చేసే విధానంగా మీరు కూడా ఫాలో అయినట్లయితే నా అలాగే చేసుకోగలరు. సో ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడెప్పుడు వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. మా వీడియోస్ని మీరు ఫాలో కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకా ఆలస్యం అయితే చేయకుండా సో పుదీనా పచ్చడి అయితే ఎలా చేయాలో చూపిస్తా, సరేనా? చూడండి చూడండి ఫ్రెండ్స్, మరి మొత్తానికి అయితే ఇవన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా. వీటిలో నేను ఏమేమి కట్ చేసి పెట్టుకున్నానో వాటిని అయితే మీతో షేర్ చేసుకుంటా, జాగ్రత్తగా అయితే వినండి, సరేనా? సో మరి ఇంకా నేను ముందుగానే ఎందుకు కట్ చేసి పెట్టుకున్నా అంటే నా దగ్గర పాప ఉంది, ఇంకా ఆమె ఎక్కువ ఏడుసు ఏడుస్తుంది, ఇంకా మా ఆయన కూడా వీడియో తీయడానికి లేడులేని. సో తొందర తొందర కట్ చేసుకున్నా. ఇంకా మళ్ళీ తర్వాత మీతో షేర్ చేసుకుందామని ఐడియా వచ్చింది లేండి, అందు గురించి మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకున్నా. సో మరి దీంట్లోకి నేను ఏమేమి వేసినానో అవన్నీ చెప్తా, మీరు జాగ్రత్తగా అయితే వినండి, సరేనా? బాగా క్లారిటీ కనపడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇగోండి నేను వేసిన ఫస్ట్ ఇగోండి పుదీనా వేసిన, పుదీనా తర్వాత టమాటో వేసిన, టమాటో తర్వాత పచ్చిమిర్చి వేసిన, తర్వాత కొత్తిమీర వేసిన. వీటి వీటిని వీటితోనే నేను చాలా టేస్టీగా అయితే పుదీనా పచ్చడి అయితే చేయబోతున్నాను అనమాట. జాగ్రత్త జాగ్రత్తగా అయితే వినండి, మళ్ళీ ఒకసారి చెప్తా. పుదీనా, పచ్చి కొత్తిమీర, ఉల్లిగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి వీటిని అయితే వీటిలోకి వేసిన.
ఉల్లిగడ్డలు అంటే ఉల్లిపాయలు అంటారు పిచ్చి.
ఉల్లిపాయ అంటే మన మన భాషలో అయితే ఉల్లిగడ్డలు అంటాంలేండి. సో నీళ్ళు అయితే వేసినాను చూడండి, ఇక మీకు పైన కనిపిస్తుంది చూడండి.
మా సైడ్ ఉల్లిగడ్డలే అంటారు.
ఇక పుదీనా, గొండి పచ్చి కొత్తిమీర, పుదీనా, గొండి టమాటో, పచ్చిమిర్చి, గొండి ఉల్లిగడ్డ, వీటన్నిటితోనే చేయబోతున్నాను అనమాట. బాగా వీటన్నిటి ఇలా వేసుకొని శుభ్రంగా కడుక్కొని మనం దేంట్లో ఉడికించుకుంటామో దాంట్లో అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా చూడండి, ఇలా వేసుకోవాలి. చట్నీ రెడీ. చాలా రోజుల నుంచి వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను లేండి. సో ఇంకా నేను నాకు అందుబాటులో పుదీనా పచ్చడి అయితే లేదులేండి. మేము ఎక్కడ ఏం తీసుకోవాలన్నా కూడా ఎమ్మిగనూరుకు వెళ్ళాలి. సో అందు గురించి ఈ వీడియోని షేర్ చేసుకోలేదు. సో నైట్ బిర్యానీ కోసం అని పుదీనా పచ్చడి అయితే పుదీనా అయితే తెప్పించినాను లేండి. మరి ఉదయం అయితే నేను చేసుకుందాం అనిపించింది కూడా మీతో షేర్ చేసుకుందాం అన్నట్టు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసిన. ఇందులోకి అయితే కొంచెం సరిపడా మనం పసుపు, ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి చూడండి.
చూడండి, ఉప్పు అయితే వేసుకుంటున్నా. మొత్తం ఉడికేపాటికి ఉప్పు అనేది చప్పగా అయిపోతుంది అన్నమాట ఉడికేటప్పటికి. సో వేసుకునేటప్పుడే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా నేను.
ఎక్కువ అంటే సరిపడదు.
ఒకవేళ తక్కువ ఉంటే తర్వాత కూడా వేసుకోండి, ఎక్కువ అయితే చెప్పలేమన్నమాట, బొత్తిగా అయితే తినలేము. సరే ఫ్రెండ్స్, మరి ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేసుకొని గ్యాస్ మీద అయితే ఉడికించుకుందాం, సరేనా? గ్యాస్ అయితే ఆన్ చేసి ఇదిగోండి కొంచెం ఫిల్టర్ ఉడుకుతుంది, కొంచెం వాటరు, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి చూడండి, ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ మనం తర్వాత చూడండి ఆయిల్ అయితే ఒక్క స్పూన్ అయితే వేసుకుంటున్నాం. తర్వాత మనము ఒట్టి మిరపకాయలతో తాలింపు పెట్టుకుంటాం కాబట్టి ఆయిల్ అయితే కొంచెం తక్కువ వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే మొత్తం అది మనం మిక్స్ చేయకూడదులేండి, గంటితో అయితే మిక్స్ చేయకుండా. ఇదిగోండి నేను ఒక క్లాత్ అయితే తీసుకొని చూడండి, బట్ట అయితే తీసుకొని ఇలా ఇలా అంటున్నా, మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట.
చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఇక్కడ ఇక్కడ గ్యాస్ ఆన్ చేసి పక్కకైతే పెట్టేసిన అనమాట ఉడకడానికి వాటిని. సో పల్లీలు అయితే వేయించుకుందామని, సో మరి ఇంకా ఈ గ్యాస్ కూడా ఆన్ చేసుకున్నా, పల్లీలు అయితే వేయించుకొని మిక్స్ చేసుకోవాలి చూడండి వీటిని. ఇగోండి నేనైతే ఇగో వేయించుకున్న పల్లీలు అయితే ఇగో రోట్లో అయితే నూరుతున్నా, ఎందుకంటే మిక్సీలో పట్టుకుంటే అంత టేస్ట్ ఉండదు, అందు గురించి రోట్లో అయితే నూరుతున్నాను. ఇలా చేసుకుంటేనే మస్తు టేస్ట్ ఉంటుందిలేండి. మీకు కూడా మీరు కూడా ఇలా చేసుకోవాలని నేను ఇప్పుడు నేను మిక్సీలోనే పట్టుకుందాం అనుకున్నా, ఇలా చేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నా వీడియో కూడా మీరు ఫాలో అవుతారు అన్నట్టు నేను ఇగోండి మిక్సీలో అయితే ఇంత టేస్ట్ ఉండదులేండి, ఎందుకంటే మిక్సీలో చాలా మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇలా రోట్లో నూరుకున్నట్టయితే మంచిగా పల్లీలు కానీ పుదీనా కానీ మనకు పంటికి తగులుతూ ఉంటుందన్నమాట, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. సో అందు గురించి ఇంకోండి రోట్లోనే నేనైతే రుబ్బుతున్నా, మీరు కూడా ఇలాగే చేసుకోండి, సరేనా?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట ఉడకడం. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని అయితే పక్కకు తీసేసుకుందాం. చూడండి ఈ విధంగా అయితే ఉడికింది. ఇలా ఈ విధంగా అయితే ఉడకాలి చూడండి. చూడండి ఇలా ఈ విధంగా ఉడకాలి. నేనైతే పల్లీలు అయితే మిక్స్ చేసుకోవడానికని పెట్టుకున్నా కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది కూడా పక్కకు తీసేసుకొని సో దాన్ని దీన్ని మిక్స్ చేసి రుబ్బిన తర్వాత ఉట్టి మిరపకాయలతో తాలింపు పెట్టుకున్నామంటే పుదీనా పచ్చడి అయితే రెడీ. చూడండి ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే తిన్నామంటే మస్తు టేస్ట్ ఉంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇక పల్లీలు అయితే మిక్స్ చేసి ఇక్కడైతే పెట్టుకున్నా కదా నేను, దీంట్లో రోట్లో అయితే రుబ్బుకున్నా. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లోకి వేసేసుకున్నాం. బాగా టేస్ట్ ఉంటుంది చూడండి ఇది. వేడి వేడి అన్నంలో తిన్నామంటే మస్తు ఉంటుంది అనమాట. దీంట్లోకి మొత్తం ఇలా యాడ్ చేసుకొని దీన్నైతే మంచిగా రుబ్బుకున్నామండి. పప్పు గుత్తితో రుబ్బుకున్నా మస్తు టేస్ట్ ఉంటుందిలేండి, కానీ దీంట్లో ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుందని నేను రోట్లో అయితే మిక్స్ చేస్తుంది చూడండి. వేడి వేడిగా ఉన్నప్పుడే మనం రుబ్బుకోవాలి, ఎందుకంటే వేడి వేడిగా ఉన్నప్పుడు తొందర మెరుగుతుంది. మనం పచ్చిమిర్చి అన్నీ వేసినాం కదా, అందు గురించి. వచ్చేసి ఇది చూడండి, తాలింపు కోసం అయితే ఆయిల్ వేస్తున్నా.
చూడండి, నేను దాంట్లో అయితే రోట్లో అయితే రుబ్బుకున్నా కదా, ఈ విధంగా అయితే రుబ్బుకున్నాను అనమాట. సో మనం కచ్చపచ్చగా అయితేనే రుబ్బుకోవాలి చూడండి, ఎందుకంటే మస్తు టేస్ట్ ఉంటుంది ఇట్లా రుబ్బుకుంటేనే. అప్పుడప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి కాబట్టి టేస్ట్ ఉంటుందని లైట్గా అయితే రుబ్బుకున్నా చూడండి. నేను మిక్సీలో చాలా మెత్తగా అయిపోతుందని నేను మిక్సీలో అయితే చేసుకోలేదు, రోట్లో అయితే చేసుకొని దీంట్లోకి అయితే యాడ్ చేసుకున్నా. ఇప్పుడు తాలింపు అయితే చేసి తాలింపులోకి యాడ్ చేసుకున్నాం అనుకో, పుదీనా పచ్చడి రెడీ. చూడండి, పచ్చి కరివేపాకు, జీలకర్ర, ఆయిల్ ముందుగానే వేడయింది కాబట్టి తొందర తొందరగా వేసుకుంటున్నాను అన్ని. చూడండి, ఎండుమిరపకాయలు అంతే చూడండి. ఆ పాప డే చిన్న తల్లి చూడండి, ఇంతేనండి. ఇంకా తాలింపు అయితే అయిపోయిందనమాట. చూడండి, దీంట్లోకి అయితే ఇది యాడ్ చేసుకుంటున్నా. మూత అయితే పెట్టుకోవాలి చూడండి, ఎందుకంటే స్మెల్ మొత్తం పోతుంది. చూడండి, ఇంకా ఇంతేనండి, చాలా ఈజీగా అనమాట. సో
తర్వాత నువ్వు మాట్లాడదు కూడా.
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.